అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు లింగ పురాణ కథల్లో ఆదిశక్తి దక్షుని యొక్క కుమార్తెగా ఎలా జన్మించిందో విందాం. శివలింగములోని వేదిక భాగాన్ని భగము అని పిలుస్తారు. శివలింగము భగవంతుడు వీరి కలయికతో జగత్సృష్టి ప్రారంభమవుతుంది. లింగము వేదిక అని వాని యొక్క కలయిక వల్ల అర్ధనారీశ్వర తత్వము ఏర్పడుతుందన్నమాట. ఆ అర్ధనారీశ్వరుడు మొదట బ్రహ్మను సృష్టించి వేదాన్ని బోధించాడు. దేవా, నీ స్త్రీ పురుష రూపాన్ని విడదీసి చూపు అని బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించగా, అప్పుడు పరమేశ్వరుడు తన వామాంగము నుండి అంటే ఎడమ భాగం నుండి ఆదిశక్తిని విడదీశాడు. ఆసక్తియే దక్ష ప్రజాపతికి దాక్షాయణిగా జన్మించింది. నారదుడు శాపం వల్ల దక్షుడు శివుణ్ణి నిరాకరించి యజ్ఞాన్ని ప్రారంభించాడు. తన పతిని నిరాకరించిన దక్షునికి కుమార్తెగా ఉండుటకు ఇష్టపడక సతీదేవి తన దేహాన్ని విడిచిపెట్టి హిమవంతుని కూతురుగా జన్మించింది. సతీదేవి దేహత్యాగం చేసిందన్న విషయాన్ని దధీచి వల్ల విని శివుడు వీరభద్రుణ్ణి ఆవిర్భవింపచేశాడు. ఇప్పుడు దక్షయజ్ఞ వినాశనము దేవతలను శివుడు ఎలా అనుగ్రహించాడో విందాం. వీరభద్రుడు తన వెంట్రుకల నుండి అనేక మంది గణాధిపతులను సృష్టించాడు. వారందరూ దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నారు. దక్ష, నిన్ను సంహరించడానికి మహేశ్వరుడు నన్ను పంపించాడని చెప్పి వీరభద్రుడు యజ్ఞవాటికను ధ్వంసం చేశాడు. గణాధిపతులు యూపస్తంభాన్ని పెకిలించి పడవేశారు. దేవేంద్రుడు వీరభద్రునిపైకి చేయి ఎత్తగానే ఆ చేతిని వీరభద్రుడు స్తంభింపచేశాడు. పూషుని దంతాలను ఊడగొట్టారు. చంద్రుని పాదాలతో తన్నారు. యముని దండాన్ని విరిచేశారు. దేవతలు ఆయుధాలన్నీ తీసిపారేసి అందరినీ ఓడించారు. శ్రీహరి కోపంతో వీరభద్రుని పైకి యుద్ధానికి వచ్చాడు. విష్ణువు తన శంఖ చక్ర గదాదుల నుండి అనేక మంది గణాలను సృష్టించాడు. వీరభద్రుడు వారందరినీ ఒక్క దెబ్బతో సంహరించాడు.
విష్ణువు శిరస్సుపై వీరభద్రుడు ఒక దెబ్బ కొట్టాడు. దాంతో విష్ణువు స్పృహ తప్పి పడిపోయాడు. తిరిగి స్పృహ వచ్చిన తరువాత వీరభద్రునిపైకి సుదర్శన చక్రాన్ని ప్రయోగించబోయాడు. వీరభద్రుడు విష్ణు చక్రాన్ని స్తంభింపచేశాడు. సారంగం ధనుసులను 3 ముక్కలుగా విరిచేశాడు. యజ్ఞము వరాహ రూపంలో పారిపోతూ ఉంటే వీరభద్రుడు యజ్ఞపురుషుని తలను నరికివేశాడు. ధర్ముడు దక్ష ప్రజాపతి శిరస్సును తెగగొట్టి అగ్నిలో పడేశాడు. స్వామి, శాంతించు, మా అపరాధాలను క్షమించు, నీ గణాలను శాంతింపచేయి అంటూ బ్రహ్మదేవుడు వీరభద్రుణ్ణి ప్రార్థించాడు. ఈ సన్నివేశాన్ని పరమేశ్వరుడు అంతరిక్షం నుండి చూస్తున్నాడు. దేవతలందు కరుణ కలవాడైన పరమేశ్వరుడు వారి దగ్గరకు వచ్చి అందరినీ బ్రతికించి దక్షునికి మేకతలను అతికించి ఘనాధిపత్యాన్ని ఇచ్చాడు. దేవతలందరూ మహేశ్వరుని ప్రార్థించారు. శివుడు అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు పార్వతీదేవి తపస్సును ఏ విధంగా ఆచరించిందో విందాం. జగదాంబ తనంత తానుగా మేనక గర్భంలో ప్రవేశించింది. హిమవంతుడు జాతక కర్మలు చేయించి పార్వతి అని పేరు పెట్టాడు. ఆమె అల్లారు ముద్దుగా పెరుగుతూ వేదాలు అధ్యయనం చేసింది. 7 సంవత్సరాలు రాగానే అడవిలో పరమేశ్వరుని గూర్చి తపస్సు చేయటం ప్రారంభించింది. ఆమె చేస్తున్న తపస్సును చూసి చుట్టుప్రక్కల ప్రాంతాల్లోని మునులందరూ ఆశ్చర్యపోతున్నారు. అదే సమయంలో తారకాసురుడు బ్రహ్మదేవుని మెప్పించి శివపుత్రుని చేతిలో తప్ప ఇతరుల చేతిలో మరణం లేకుండా వరాన్ని పొందాడు. ఆ వరగర్వంతో దేవతలందరినీ జయించి విష్ణుమూర్తి రథాన్ని లాక్కుని శతయోజన దూరం తోలేశాడు. దేవేంద్రాదులు బ్రహ్మను చేరి, భగవానుడా, తారకాసురునికి భయపడి మేమందరము మేరు పర్వతం యొక్క గృహలోనికి తలదాచుకుంటున్నాం. చివరికి విష్ణువు కూడా వాడిని ఏమీ చేయలేకపోయాడని విన్నవించుకున్నారు. మీ కష్టం తొలగించేందుకు ఒక ఉపాయం చెబుతాను, వినండి. సతీదేవి మరణించి పార్వతిగా జన్మించింది. ఆమెకు శివునిపై ప్రేమ కలిగేలా చేయండి అని బ్రహ్మ బృహస్పతికి చెప్పి మన్మధుణ్ణి పిలిచి ఆ కార్యానికి నియోగించాడు. మన్మధుడు శంకరుని సమీపించి పుష్పబాణాలు ప్రయోగించాడు. మహేశ్వరుడు నవ్వుతూ మూడో కన్ను తెరిచాడు. మన్మధుడు కాలిపోయాడు. రతీదేవి విలపిస్తూ ఉండగా మరుసటి జన్మలో శ్రీకృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడిగా నీ భర్త జన్మిస్తాడు. అతడు నీకు భర్త అవుతాడని చెప్పి పరమేశ్వరుడు ఆమెను ఓదార్చాడు.
శివుడు పార్వతిని ఏ విధంగా అనుగ్రహించాడో విందాం. పార్వతి తీవ్రమైన తపస్సు చేసుకుంటూ ఉండగా బ్రహ్మ, మరీచి మొదలైన మహర్షులను తీసుకుని అక్కడికి వచ్చి, దేవి, నీ తపస్సు వల్ల లోకాలన్నీ తప్పించిపోతున్నాయి. శంకరుడు స్వయంగా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటాడు అని చెప్పాడు. తరువాత శివుడు బ్రాహ్మణ వేషంలో పార్వతి దగ్గరకు వచ్చాడు. వచ్చినవాడు పరమేశ్వరుడని పార్వతి తెలుసుకుంది. బ్రాహ్మణ వేషంలో ఉన్న పరమేశ్వరునికి నమస్కరించి అతిథి సత్కారాలు చేసింది. పరమేశ్వరుడు సంతృప్తి చెందాడు. నీ తండ్రి ఏర్పాటు చేస్తున్న స్వయంవరములో నిన్ను వివాహం చేసుకుంటానని చెప్పి తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పార్వతీ కళ్యాణం ఏ విధంగా జరిగిందో విందాం. విశ్వకర్మ స్వయంగా పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణ మండపాన్ని నిర్మించాడు. ఆ వివాహ మహోత్సవానికి దితి, అదితి, ధనువు, కద్రువ మొదలైన దేవతలు, దేవపత్నులు వచ్చారు. గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెరలు వచ్చారు. తుంబుర, నారదాది మహర్షులు వచ్చారు. కేశవుడు పార్వతిని అలంకరించి కళ్యాణ మండపానికి తీసుకొచ్చాడు. బ్రహ్మదేవుడు నారాయణునికి నమస్కరించి నాకు నీవే తండ్రివి అని చెప్పగానే సమ్మతించి లేచి దేవికి నమస్కరించి దేవుని పాదాలు కడిగి తన శిరస్సుపై చల్లుకుని బ్రహ్మదేవుని మీద మేనకా హిమవంతులపైన జల్లాడు. ఏ మహేశ్వర, సోదరి మేనకా కుమార్తె అయిన పార్వతిని నీకు దానం చేస్తున్నాను అని చెప్పి పరమేశ్వరునకు సమర్పించాడు. ఆ సన్నివేశం చూడగానే మునీశ్వరుల ఒళ్ళు జలధరించింది. సిద్ధులు పారిజాత పుష్పాలను చల్లుతున్నారు. వేదాలు నమస్కరిస్తున్నాయి. బ్రహ్మదేవుడు మునులు ఆనందించారు. శివుడు పార్వతిని ఓరచూపులు చూస్తున్నాడు. శ్రీమన్నారాయణుడు నీకు కావలసిన వరాలు కోరుకో అన్నాడు. పరమేశ్వరుడు ఆనందంగా, దేవా, నీ యందు భక్తిభావం ఉండేటట్లుగా వరం ప్రసాదించు అని శ్రీహరి ప్రార్థించాడు. తదాస్తు అని రాబోయే కాలంలో నీకు బ్రహ్మ పదవి లభిస్తుందని ఈశ్వరుడు ఆశీర్వదించాడు. మహాదేవ, నీవు అనుమతించినట్లయితే హోమకార్యం పూర్తి చేస్తాం అని బ్రహ్మ ఈశ్వరుణ్ణి అడిగాడు. యథావిధిగా అన్నీ జరగనివ్వండి అని పరమేశ్వరుడు ఆజ్ఞనిచ్చాడు. నారాయణుడు పేలాలు తీసుకుని వచ్చాడు. బ్రహ్మ అవి తీసుకుని అగ్నికి సమర్పించాడు. బ్రాహ్మణులకి గోదానాలు చేశారు.
పార్వతీ పరమేశ్వరులు 3 సార్లు అగ్నికి ప్రదక్షిణం చేశారు. బ్రహ్మదేవుడు మహేశ్వరునికి మధుపర్కాలు ఇచ్చాడు. భృగువు మొదలైన మహర్షులు శంకరుణ్ణి స్తుతించారు. శివుడు పార్వతిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరి వెళ్ళాడు. ఇప్పుడు విఘ్నేశ్వరుని యొక్క జననం ఏ విధంగా జరిగిందో విందాం. ఇంద్రాది దేవతలందరూ ఒక చోట సమావేశమై, రాక్షసులు మనకి అనేక కష్టాలు తీసుకువస్తున్నారు. మనం తలపెట్టి కార్యానికి విఘ్నం కలుగుతుంది. ఆ విధంగా మనకి విఘ్నములు రాకుండా చూడటానికి ఒక మహాపురుషుణ్ణి ఉదయింపచేయమని శంకరుణ్ణి ప్రార్థించాలని నిర్ణయించుకున్నారు దేవతలందరూ కలిసి. ఒకనాడు దేవతలందరూ శివుని దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేశారు. ప్రార్థనలు చేయగానే శివుడు దర్శనమిచ్చాడు. అప్పుడు దేవతలందరూ, హే నీలకంఠ, రాక్షసులకు విఘ్నాలు కలిగించి మాకు ఆటంకాలు లేకుండా చూసే ఒకానొక దివ్య పురుషుణ్ణి ప్రసాదించవలసిందని వేడుకున్నారు అని బృహస్పతి వినయంగా చెప్పాడు. మేము వేడుకుంటున్నాం స్వామి అని బృహస్పతి వేడుకున్నాడు. శంకరుడు పార్వతి వైపు అనురాగంతో చూశాడు. వెంటనే త్రిశూలం పట్టుకుని గజ చర్మం ధరించిన వాడైన వినాయకుడు పార్వతి నుండి ఉద్భవించాడు. ఆ సమయంలో ఖేచరులు, సిద్ధులు పుష్పవర్షం కురిపించారు. దేవతలు వినాయకుని స్తుతించారు. వినాయకుడు నాట్యం చేసుకుంటూ పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వచ్చి పాదాభివందనం చేశాడు. మహేశ్వరుడు ఆనందించి గణపతికి జాతకర్మలు చేశాడు. బాలగణపతిని మహేశ్వరుడు ప్రేమగా దగ్గరకు తీసుకుని, నాయన, నీవు రాక్షసులను సంహరించి దేవతలను రక్షిస్తూ ఉండు, బ్రహ్మవాదులైన బ్రాహ్మణులకు ఉపకారం చేయి అని ఆదేశించాడు. ఈ విధంగా శివానుగ్రహం పొందిన వినాయకుడు మహేశ్వరునికి నమస్కరించాడు. ఆ రోజు నుంచి వినాయక పూజ ప్రారంభమైనది. ఇప్పుడు శివుని యొక్క నృత్యము, కాళికాదేవి ఎలా ఆవిర్భవించిందో విందాం. దారుకుడు అనే రాక్షసుడు తపస్సు చేసి స్త్రీల వలన మరణం కావాలని వరం కోరుకున్నాడు. వరాన్ని సంపాదించి దేవతలను బాధ పెట్టడం మొదలుపెట్టాడు. దేవతలు వాడి ధాటికి తట్టుకోలేక స్త్రీ వేషం ధరించి యుద్ధం చేశారు. అయినా వీరు దారుకుడని సంహరించలేకపోయారు. దేవతలందరూ దారుకుని సంహరించమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు పార్వతిని ప్రార్థించాడు. పార్వతీదేవి తన 16వ అంశను బ్రహ్మలో ప్రవేశపెట్టింది. అయినా బ్రహ్మ తనలో దేవీ శక్తి అంతర్భూతమైనది అని తెలుసుకోలేకపోతున్నాడు.
ఇక లాభం లేదని తెలుసుకుని పరమేశ్వరుడు తన కంఠం నుండి కాళికాదేవిని పుట్టించాడు. ఆ కాళికాదేవి నల్లగా భయంకరంగా ఉంది. నుదుటి మీద మూడో కన్ను ఉంది. తలపై చంద్రరేఖ ఉంది. కంఠంలో విషం ఉంది. చేతిలో త్రిశూలం ఉంది. ఒంటిపై ఆభరణాలున్నాయి. ఈ విధంగా భయంకరమైన కాళీ రూపాన్ని చూసి దేవతలు భయపడి నాలుగు దిక్కులకు పరుగుపెట్టారు. కాళికాదేవి ఉగ్ర రూపాన్ని తగ్గించడానికి పరమేశ్వరుడు చిన్న పిల్లవాడిలాగా ఆవిర్భవించాడు. శివమాయను ఎవరూ గ్రహించలేకపోయారు. కాళిక ఆ పిల్లవాడిని చూడగానే ఆమెలోని మాతృత్వం వెల్లివిరిసింది. బాలుని ఎత్తుకుని ముద్దాడి తన స్తనాన్ని ఇచ్చింది. ఆ సమయంలో కాళికాదేవి ఉగ్రరూపం తగ్గింది. ఆ బాలుడు నెమ్మదిగా పెరిగి పెద్దవాడయ్యి క్షేత్ర పాలకుడయ్యాడు. ఆయనే భైరవమూర్తి. 8 మూర్తులుగా విలసిల్లాడు. ఈ విధంగా కాళికాదేవి కోపం తగ్గాక మహేశ్వరుడు నాట్యం చేశాడు. నాట్యాన్ని చూసి కాళిక ఆనందించింది. దేవతలందరూ ఆమెను స్తుతించారు. విన్నారు కదండి. రేపటి భాగంలో ఉపమన్యు యొక్క చరిత్రను విందాం. లింగ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.